సిద్దిపేట జిల్లా పుల్లూరు గ్రామంలో మూడు రోజుల పాటు నిర్వహించే పుల్లూరు బండ జాతరలో పాల్గొని శ్రీ స్వయంభూ లక్ష్మీ వారిని దర్శించుకున్నారు సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు రోజుల పట జాగా ఈ సంవత్సరం చాలా అద్భుతంగా గౌరవించుకు శ్రీ గంగాచార్య గారి నేతృత్వంలో జరుపుకోవడం చాలా సంతోషం మరి మన తోట దినదినాత్మక జరుగుతాము చాలా నరసింహ స్వామి దయలో ఈ దేవాలయాన్ని చక్కగా అభివృద్ధి చేసుకున్నాను గౌరవీయులు మన రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో గుళ్ళూరు పట్టకు రోడ్డు కానీ దేవాలయ అభివృద్ధి కానీ వాటర్ ట్యాంక్ కానీ కానీ విద్యుత్ సౌకర్యం కానీ ఇలా ఎన్నో అభివృద్ధి చేసుకున్నాను దానికి ఇంత చుట్టూ డబుల్ రోడ్ అద్భుతమైన రెండు రోడ్ వేసేస్తారు ఆ లక్ష్మీదేరసింహస్వామి పాదార్థ చంద్ర కాళేశ్వరం గోదావరి జలాన్ని కలహిస్తున్నాయంటే అంతా స్వామివారి దయ ఆ స్వామివారి యొక్క రూపతో ఆయన యొక్క ఈ రోజు గోదావరి జలాలతో ఈ సిద్ధిపేట ప్రాంతం ఎటు చూసినా పద్దెనిమిది కులాలలోని రెండవ అది ఆ స్వామి గారి కృషి ఆ గోదావరి జలాలు ఈ ప్రాంతంలో రావడం నిజంగా ఈ ప్రాంత సరూప తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేయడానికి నా శాయశక్తులను ఉంటూ మరి భక్తులు ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున చాలా బాగా